సాగర్ అఖిలతో మాట్లాడుతూ ఉండగా సెకండ్ రౌండ్ కాంపిటీషన్లో పోటీ పడబోతున్న వాళ్ళ పేర్లు అనౌన్స్ చేశాడు హోస్ట్. దాంతో సాగర్ వెంటనే అఖిల, ఇక నువ్వు క్లాస్కి వెళ్ళు, సాయంత్రం కలుద్దాం అని చెప్పి అయిష్టంగానే అఖిలను వదిలిపెట్టాడు. దాంతో అఖిల కూడా, సరే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రెస్ట్ తీసుకోవడానికి కేవలం పది నిమిషాలు కంటే తక్కువ టైం మాత్రమే మిగిలి ఉంది. ఆ టైంలోనే సాగర్ వీలైనంత ఎక్కువగా తన పవర్ను రీస్టోర్ చేసుకుని తనను తాను సెకండ్ మ్యాచ్కు సిద్ధం చేసుకోవాలి. నిజానికి ఈరోజు మొదటి రెండు రౌండ్లు కేవలం ఒక టెస్టు మాత్రమేనని, అసలైన మజా ఫైనల్ మ్యాచ్లో ఉంటుందని అందరికీ అర్థమైంది. ఇంతలో సబీనా క్లాస్లోకి హడావుడిగా నడుస్తూ డోర్ దగ్గరే ఉన్న సాగర్ను చూసి, సాగర్ ఇలారా అంటూ లోపలికి పిలిచింది. చెప్పండి సబీనా మేడం, జరగబోయే మ్యాచ్కి మీరేమైనా సలహాలిస్తారా? నవ్వుతూ అడుగుతూనే లోపలికి వచ్చి ఆమె ఎదురుగా నుంచున్నాడు సాగర్. అప్పుడు సబీనా అతని వైపు ఒక క్షణం మౌనంగా చూసి, సాగర్ వెంటనే ఈ కాంపిటీషన్ నుండి నీ పేరు విత్డ్రా చేసుకో అని అంది. అది విని సాగర్ షాక్ అవుతూ, ఎందుకు మేడం, మీరెందుకిలా చెప్తున్నారు అని అయోమయంగా అడిగాడు. ఆ ప్రశ్నకు సబీనా ఏదో సమాధానం చెప్పబోతుండగా తన్మయ్ కలగజేసుకొని, డైరెక్ట్గా సబీనా మేడం వచ్చి నిన్ను విత్డ్రా చేసుకోమని చెప్తుంటే ఎందుకు ఏంటి అని ప్రశ్నలు అడుగుతున్నావా? నువ్వు ఆమె మాట వినడం మంచిది, లేదంటే ఘోరంగా ఓడిపోయి మన క్లాస్ పరువు తీస్తావు అని అన్నాడు. కాసేపటి క్రితం సాగర్ను చూసి భయపడిన ఆ క్లాస్ మొత్తం మళ్లీ సాగర్ని నార్మల్గా చూడడానికి అఖిల దగ్గర సాగర్ ప్రవర్తించిన తీరే కారణం. సాగర్ అఖిల దగ్గర లొంగి ఉండడం చూసి తన్మయ్ ఒక బిచ్చగాడు ఎంత సాధించినా జీవితాంతం బిచ్చగాడుగానే ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాగే ఈ సాగర్ కూడా కాంపిటీషన్లో అందరి ముందు ఎంత శక్తిని ప్రదర్శించినా కూడా తన భార్య ముందు మాత్రం పిల్లిలాగే ఉంటాడు అని అనుకున్నాడు. కాని తన్మయ్ తెలివి తక్కువ మాటల్ని సాగర్ పట్టించుకోకుండా సబీనా వైపు చూసి, మేడం మీరెందుకిలా చెప్తున్నారు అని మళ్ళీ అడిగాడు. సాగర్, ఇప్పుడు నీతో పోటీ పడబోతున్న అర్జున్ సీక్రెట్ కింగ్డమ్లోనే టాప్ టెన్ సెక్టార్స్లో మూడవ ప్లేస్లో ఉన్నాడు. బాడీ టెంపరింగ్ అనే టెక్నిక్ను అతను కఠినంగా ప్రాక్టీస్ చేయడం వల్ల అతని శరీరం, చర్మం అన్నీ బండరాయిలాగా దృఢంగా మారిపోతాయని నాకు ఇప్పుడే తెలిసింది. అర్జున్ ఒక మేధావి. అతనిలాంటి వాళ్ళు డ్రాగన్ సెక్టార్లో ఇంతవరకు ఎవరూ లేరు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డ్రాగన్ సెక్టార్లో ఉండే వ్యక్తులు తమ కల్టివేషన్ లెవెల్ కన్నా తక్కువ లెవెల్ ఉండేవాళ్ళని సులభంగా అణిచివేయగలరు. అర్జున్ కల్టివేషన్ లెవెల్ ఇప్పటికే థర్డ్ లెవెల్కి చేరుకుంది. నువ్వు ఫోర్త్ లెవెల్లో ఉన్నావని నాకు తెలుసు.
అయినా అతన్ని ఓడించడం అంత సులభం కాదు. అందుకే నీ సేఫ్టీ కోసం ఆలోచించే ఈ విషయం చెప్తున్నాను. నువ్వు ఇక ఈ కాంపిటీషన్ నుంచి విత్డ్రా చేసుకోవడం మంచిది అని చెప్పింది. కానీ ఆమె dragon sector members attacking style గురించి సాగర్తో చెప్పలేదు. వాళ్ళు ఎవరితోనైనా పోరాడేటప్పుడు అడవి మనుషుల్లా పోరాడుతారు. వాళ్లను డీల్ చేయడం చాలా కష్టం. జాగ్రత్తగా ఉండకపోతే ఎంత నష్టం జరుగుతుందో ఊహించలేరు. వాళ్లతో జరిగిన భీకర దాడుల్లో చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారని చెప్తారు. కాని ఈ విషయాలన్నీ సబీనా సాగర్తో చెప్పకుండానే అతన్ని పోటీ నుంచి తప్పుకునేలా చేయాలని అనుకుంది. కాని సాగర్ ఆ మాటలు విని ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు. సబీనా కూడా అతన్ని ఫోర్స్ చేయకుండా అతనికి టైం ఇవ్వాలని అనుకుంది. పది నిమిషాలు వేగంగా గడిచిపోయాయి. కాంపిటీషన్ హోస్ట్ పోటీకి టైం అయిందని అనౌన్స్ చేయడంతో సాగర్ సైలెంట్గా క్లాస్లో నుండి లేచాడు. అతని వెనుకే మురారి కూడా లేచాడు. అది చూసిన సబీనా సాగర్ ఇంత చెప్పినా నువ్వింకా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నావా అని అడిగింది. శత్రువుతో పోరాడకుండానే నా ఓటమిని నేను ఎలా ఒప్పుకుంటాను సబీనా మేడం అని నవ్వుతూ చెప్పిన సాగర్ ఇక ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. మురారి కూడా అతన్ని ఫాలో అయ్యాడు. అది చూసి సబీనా ఆశ్చర్యపోలేదు. దానికి కారణం సాగర్ అదే నిర్ణయం తీసుకుంటాడని ముందుగానే ఊహించింది. అందుకే ఆమె కూడా కాంపిటీషన్ చూడటానికి గ్రౌండ్కి వెళ్ళింది. అప్పుడు తన్మయ్ లేచి, ఈ సాగర్ గాడికి చావాలని కోరికగా ఉన్నట్లుంది. దాన్ని ఎవరు మాత్రం మార్చగలరు? మనం కూడా వెళ్ళి వాడి చావును కల్లారా చూద్దాం అని అంటూనే క్లాస్లో అందరితో కలిసి గ్రౌండ్కి వచ్చాడు. అదే సమయంలో హోస్ట్ మైక్రోఫోన్ తీసుకొని, ఈ రౌండ్ గురించి నేను పెద్దగా చెప్పాల్సిన పనేమీ లేదు. మొదటి రౌండ్ చూసిన వాళ్లకు తప్పకుండా గేమ్ అర్థమవుతుంది. పార్టిసిపెంట్స్ అందరూ ప్రత్యర్థి వేసే ఎత్తుగడలను అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటూ పోటీని గెలవడానికి ప్రయత్నించాలి. ఫ్యూచర్లో మీరు ఇలాంటి యుద్ధాలను చాలా చేస్తూ ఉండాలి. మనం నీతివంతమైన లోకం కోసం కొన్ని దుష్టవర్గాలను నిర్మూలించాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని మీరంతా దృష్టిలో పెట్టుకోవాలి అని కాంపిటీటర్స్తో చెప్పి, ఇక మనం సెకండ్ రౌండ్ స్టార్ట్ చేయబోతున్నాం అని అనౌన్స్ చేశాడు. ఆ మాటలు పూర్తయిన వెంటనే ఒక వ్యక్తి లేచి కాంపిటీషన్ జరుగుతున్న స్టేజ్ పైకి వెళ్ళి రెండు చేతులు కట్టుకొని గంభీరంగా నిల్చున్నాడు. చూడటానికి ఎత్తుగా దృఢంగా ఉన్న అతను ఎవరో కాదు, సాగర్తో పోరాడబోతున్న డ్రాగన్ సెక్టార్ మెంబర్ అర్జున్. అతని అద్భుతమైన పర్ఫార్మెన్స్తో పాటు అతని అందం, తీరైన శరీర సౌష్ఠవం కారణంగా అతనికి ఎక్కువ మంది అమ్మాయిలు ఫ్యాన్స్గా ఉన్నారు. అర్జున్ నుంచున్న స్టైల్ చూసావా? చాలా అందంగా ఉన్నాడు కదా. స్టూడెంట్స్లో నుండి ఒక అమ్మాయి తన పక్కనే ఉన్న మరొక అమ్మాయితో మెల్లగా అంది. అవును, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో, నేనతన్ని పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాను అని మరో అమ్మాయి అర్జున్ వైపే ఆరాధనగా చూస్తూ చెప్పింది. అతని బాడీ లాంగ్వేజ్, స్టైల్, పవర్ చూస్తుంటే ఖచ్చితంగా ఈ పోటీలో అర్జున్ గెలుస్తాడనిపిస్తుంది అంది మొదటి అమ్మాయి. అందులో డౌటేముంది, అతని ట్రాక్ రికార్డు చూడు, ఎప్పుడూ గెలుపు తప్ప ఓటమి లేదు అని కన్ఫర్మ్ చేస్తూ చెప్పింది రెండో అమ్మాయి. వాళ్ళు మాత్రమే కాదు, ఆ స్టేజ్ ముందున్న చాలా మందిలో అదే అభిప్రాయం ఉంది. వాళ్ళందరి మాటలు ఊహల మధ్య సాగర్ నెమ్మదిగా స్టేజ్ పైకి వెళ్ళి నుంచున్నాడు. అర్జున్ ముందు నుంచున్న ఆ సాగర్ గాడిని చూస్తుంటే ఏనుగు ముందు ఎలుకపిల్ల నుంచున్నట్లుగా ఉంది అని భార్గవ్ ఎగతాళిగా నవ్వుతూ అన్నాడు. అర్జున్ ఒక్క పంచుతోనే ఆ సాగర్ ఆట పూర్తి చేస్తాడనిపిస్తుంది, చేతన్ కూడా ఆశగా అన్నాడు. వాళ్ళందరి మాటలు అక్కడే ఉన్న కశ్యప్ చెవిలో పడుతున్నాయి. కాని అతను మాత్రం సాగర్ వైపు సూటిగా చూస్తూ తన గురించి ఎన్ని విమర్శలు వస్తున్నా ఆ కుర్రాడు మాత్రం దేనికి చలించడం లేదు. ఒక విజేతకు కావాల్సిన మొదటి లక్షణం అదే అని ప్రశంసగా అన్నాడు. ఆ మాటలు విన్న మాలిని వెంటనే, మిస్టర్ డీన్, మీరా కుర్రాడి రూపాన్ని చూసి మోసపోవద్దు. అతను అగ్నిహోత్రి ఫ్యామిలీకి వారసుడు. కొన్ని సంవత్సరాల క్రితం సొంత ఫ్యామిలీలోనే భారీగా ఫండ్స్ని దుర్వినియోగం చేసి ఆ ఇంట్లో వాళ్లతోనే ఇంటి నుండి గెంటేయబడ్డాడు. ఆ తర్వాత ముక్తాదేవి ఫ్యామిలీకి ఇల్లరికపు అల్లుడుగా మారాడు. కొన్ని రోజుల క్రితం అగ్నిహోత్రి ఫ్యామిలీకి తిరిగి వచ్చి అక్కడ తన కజిన్ పెళ్లిలో భారీ గందరగోళం సృష్టించాడు. తర్వాత మరికొంతమంది స్నేహితులతో కలిసి వచ్చి ఫ్యామిలీలోని వ్యక్తులందర్నీ గాయపరిచాడు. కొన్ని రోజుల క్రితం ఫ్యామిలీ హెడ్ అయిన శరత్చంద్ర అనారోగ్యంతో బాధపడ్డాడు. ఆ శరత్చంద్ర ఈ సాగర్ను చిన్నప్పటినుండి ప్రేమగా పెంచి పెద్ద చేశాడు. అయినప్పటికీ అతనికి రక్తం ఇవ్వడానికి ఈ సాగర్ ఒప్పుకోలేదు. పైగా ఆ సమయంలో హాస్పిటల్లోనే పెద్ద గొడవ జరిగింది. దాని కారణంగా శరత్చంద్ర ఆరోగ్యం క్షీణించి అతను చనిపోయాడు అంటూ సాగర్ వైపు అసహ్యంగా చూస్తూ చెప్పింది. ఆమె మాటలు విని స్టేజ్పై ఉన్న వివిధ సెక్టార్ లీడర్స్ ఆశ్చర్యపోతూ ఒకరితో ఒకరు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. మాలిని చెప్పింది నిజమేనా? ఇతను తన సొంత ఫ్యామిలీని ఇన్ని అవమానాల పాలు చేశాడా? ప్రేమగా పెంచిన తాతయ్యకు రక్తం కూడా ఇవ్వకుండా అతని ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడా? ఇలాంటివాడు లాంగ్వేజ్ అకాడమీలో ఉండడానికి కూడా అర్హుడు కాదు. ఇంత చిన్న వయసులోనే ఇన్ని దుర్మార్గాలు చేస్తే ఇంకొంచెం పెద్దవాడైతే ఎలా ప్రవర్తిస్తాడో తలుచుకోవడానికే భయంగా ఉంది.
నిజమే, ఇతన్ని ప్రాణాలతో వదిలిపెడితే భవిష్యత్తులో చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతాయి అంటూ సాగర్కి వ్యతిరేకంగా ఒకరితో ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. సాగర్ ఫస్ట్ మ్యాచ్లో ఇచ్చిన పర్ఫార్మెన్స్ తర్వాత అక్కడ ఉన్న సెక్టార్ లీడర్స్లో కొంతమందికి అతను కంటిలో ముల్లులా తయారయ్యాడు. అతన్ని కంట్రోల్ చేయడం తమలాంటి ట్రైన్డ్ సెక్టర్స్ వల్ల కూడా కావడం లేదని అతనిపై కోపం పెంచుకున్నారు. అలాంటి సమయంలోనే సాగర్ చాలా చెడ్డవాడని, అతను ప్రమాదకరమైన వ్యక్తి అని తెలియడంతో ఆ అవకాశాన్ని వాళ్ళు వదులుకోదలుచుకోలేదు. అందుకే తమ అభిప్రాయాలను డీన్కి వినిపించేలా పెద్దగా చెప్పడం మొదలుపెట్టారు. ఆ సెక్టార్ లీడర్స్ ఉద్దేశం ప్రకారం సాగర్ను ఎంత త్వరగా వదిలించుకుంటే లాంగ్వేజీ అకాడమీ అంత సురక్షితంగా ఉంటుంది. అప్పుడే సీక్రెట్ కింగ్డంలో తమ సెక్టార్స్ ఎదగడానికి అవకాశం ఉంటుందని అనుకున్నారు. కానీ వాళ్ళందరి మాటలు విన్న కశ్యప్ ముఖంలో ఎక్స్ప్రెషన్ కొంచెం కూడా మారలేదు. ముకుందా కూడా నోరు మెదపకుండా స్టేజ్పై ఉన్న సాగర్ వైపే చూస్తూ కూర్చున్నాడు. ఆ కుర్రాడి స్వభావం ఎలాంటిదైనా సరే నా డాన్ హాల్ అతన్ని జాయిన్ చేసుకుంటుంది ప్రశాంతంగా చెప్పింది రాధిక. ఆ మాట వినగానే ఒక్కసారిగా ప్లాట్ఫాంపై ఉన్న అందరి చూపు ఆమెపై పడింది. అంటే మీ ఉద్దేశమేంటి రాధిక గారు? అలాంటి దుర్మార్గుడిని ఎదగనిస్తే అతను రేపు సీక్రెట్ కింగ్డమ్కి పెద్ద శత్రువుగా తయారవుతాడు. మీ డాన్ హాల్ ఎంత బలమైన ఆర్గనైజేషన్ అయినా సరే మీరు సీక్రెట్ కింగ్డమ్కి హాని చేసే అలాంటి పనులు చేయకూడదని గుర్తుంచుకోవాలి అంటూ వాళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు రాధికపై ప్రశ్నల వర్షం కురిపించారు. కాని రాధిక కనీసం వాళ్ళ వైపు కూడా చూడకుండానే, మా డాన్ హాల్ మాస్టర్ అతన్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేశారు. మీలో ఎవరికైనా ఈ విషయంలో సందేహాలు ఉంటే డైరెక్ట్గా వెళ్ళి మీరు అతన్ని అడగండి అని కూల్గా సమాధానం చెప్పింది. కాని ఆమె మాటల్లో కనిపించిన పవర్ అక్కడి వాళ్ళందర్నీ ఆశ్చర్యపరిచింది. అలాగే డాన్ హాల్ మాస్టర్ పేరు వినగానే వాళ్ళందరి నోళ్లు మూతపడ్డాయి. దానికి కారణం ఆ మాస్టర్ కల్టివేషన్ లెవెల్ ఎవరూ ఊహించినంత ఎత్తులో ఉందని, ఆల్కెమీలో అద్భుతమైన నైపుణ్యం కలవాడని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అందుకే అతనే స్వయంగా సాగర్ను సెలెక్ట్ చేశాడని తెలిసిన తర్వాత ఇంకెవరూ ఏం మాట్లాడలేకపోయారు. ఇక ఈ టాపిక్ గురించి వదిలేసి అందరూ పోటీపై దృష్టి పెడితే మంచిది అని సీరియస్గా చెప్పాడు ముకుంద. అతని గొంతులో వినిపించిన చిరాకు అక్కడి వాళ్ళందరినీ సైలెంట్ అయ్యేలా చేసింది. వాళ్ళందరి ఎక్స్ప్రెషన్స్ కొంచెం భయం, మరికొంచెం అయిష్టతో నిండిపోయాయి. కాని వాళ్లకు వేరే మార్గం లేకపోవడంతో మౌనంగా స్టేజ్ వైపు చూశారు. అదే సమయంలో స్టేజ్పై ఉన్న సాగర్, అర్జున్ ఇద్దరూ ఒకరినొకరు సూటిగా చూసుకుంటూ నిలబడి ఉన్నారు. నేత్రానందును ఓడించి నువ్వు నా ప్రత్యర్థిగా రావడానికి అర్హత సాధించావు, సాగర్ను చూస్తూ గంభీరంగా చెప్పాడు అర్జున్. ఆ మాటకు సాగర్ చిన్నగా అవునన్నట్లుగా తల ఊపాడు. ఇంతలోనే అర్జున్ మళ్ళీ మాట్లాడుతూ, ఒకవేళ అదే నీ అర్హత అని నువ్వు ఫీలైతే ఆ భ్రమలో నుంచి బయటకి రావడం మంచిది. నువ్వు నేత్రానంద్ని ఓడించినంత మాత్రాన నన్ను ఓడించగలనని అనుకోవద్దు అని అన్నాడు. అర్జున్ మాటల్లో తనపై తనకు చాలా నమ్మకం కనిపించింది. కానీ సాగర్ కొంచెం కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా, మాటల వల్ల ఉపయోగం లేదు, డైరెక్ట్గా తేల్చుకుందాం సింపుల్గా అన్నాడు. మాటలతోనే ప్రత్యర్థి నమ్మకాన్ని, బలాన్ని తక్కువ చేసి అతన్ని మానసికంగా బలహీనుడుగా ఫీల్ అయ్యేలా చేయడం ఇలాంటి కాంపిటీషన్స్లో ఒక పద్ధతిగా వాడతారు. ఆ విషయం సాగర్కి బాగా తెలుసు. అర్జున్ కూడా అదే పద్ధతిలో ఫాలో అవుతూ తాను చాలా గొప్పవాడిననే నమ్మకాన్ని సాగర్లో కలిగించాలని చూస్తున్నాడు. దానికి తగ్గట్లే అర్జున్ శరీరంలోని ప్రకాశం కూడా పెరిగిపోతూ ఉంది. అప్పుడు సాగర్ అతన్ని పరీక్షగా చూస్తూ, ఇతని పవర్ బలపడుతుంది, నేను వెంటనే అతన్ని ఆపాలి అని అనుకుని వెంటనే మొదటి అటాక్ తానే చెయ్యాలని నిర్ణయించుకుని ముందుకు దూసుకెళ్లాడు. అది చూసిన హోస్ట్ ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ, అందరూ చూడండి, సాగర్ తన మొదటి అటాక్ చేయబోతున్నాడు. చూద్దాం అతను అర్జున్పై ఆధిపత్యం సాధిస్తాడో లేక అర్జున్ ముందు అవమానపడతాడో అని అన్నాడు. అతను నా పంచు పవర్ చూడడానికి మాత్రమే వస్తున్నాడు అని గట్టిగా అరిచిన అర్జున్ ఉన్న చోట నుండి ఒక్క అడుగు ముందుకు వేసి తన చేతిని గాల్లో ఆడించాడు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో ఎవరికీ కనిపించలేదు. కాని ఒక్కసారిగా పెద్ద శబ్దం వినిపించడంతో పాటు స్టేజి చుట్టుపక్కల ఉన్న దుమ్ము ధూళి పైకి లేచింది. అందరూ ఏం జరిగిందో అర్థం కాక ఆశ్చర్యంగా అటువైపు చూస్తూ ఉండగానే ఆ గాలిలో గిర్రున తిరుగుతూ మద్యం మత్తులో తూలుతున్నట్లు అయోమయంగా కాళ్ళు చేతులు ఆడిస్తూ కనిపించాడు సాగర్. కాని అర్జున్ మాత్రం ఉన్న చోట్లోనే రెండు చేతులు కట్టుకొని స్థిరంగా నిలబడి ఉన్నాడు. ఆ సాగర్ గాడికి మంచి పంచ్ పడినట్లుంది, దెబ్బకి గాల్లో ఎగిరాడు గుంపులో నుండి భార్గవ్ ఎగతాళిగా నవ్వుతూ అన్నాడు. అర్జున్కి ఆ సాగర్ గాడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇక వీడి పని ఖతం సంతోషంగా భార్గవికి హైఫై ఇస్తూ అన్నాడు చేతన్. కాని అక్కడే ఉన్న తన్మయ్ మాత్రం, అప్పుడే అంత ఎంజాయ్ చేయొద్దు, ఇంతకుముందు రౌండ్లో కూడా ఇదే జరిగింది. ఆ సాగర్ గాడు ముందు సైలెంట్గా ఉండి చివర్లో రెచ్చిపోతున్నాడు. కాబట్టి మనం కొంచెం వెయిట్ చేయడం మంచిది అని సాగర్ వైపే సూటిగా చూస్తూ చెప్పాడు. ఈలోగా స్టేజ్పై గాల్లో ఎగిరిన సాగర్ ఒక్కసారిగా నేలపై పడి ఊపిరి పీల్చుకోవడం కష్టమైనట్టుగా తీవ్రంగా దగ్గుతున్నాడు. ఆ ఒక్క పంచ్తో అర్జున్ పవర్ ఏంటో సాగర్కు అర్థమైంది. ఊపిరాడక ఉక్కిరి బిక్కిరవుతున్న సాగర్ను చూసి అర్జున్ నవ్వుతూ, ఏం బ్రదర్, మళ్ళీ ట్రై చేస్తావా అని ఉత్సాహంగా అడిగాడు.
క్రూరమైన పోరాటానికి పేరు పొందిన అర్జున్తో సాగర్ ఎలా తలపడబోతున్నాడు? రెండో రౌండ్లో సాగర్ ఎదుర్కోబోతున్న ఇబ్బందులేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.